డీఎస్సీ అభ్యర్థులకు ఇచ్చిన మాటని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిలబెట్టుకున్నారని మంత్రి సవిత అన్నారు. వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మెగా డీఎస్సీ ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని శనివారం సవిత లాంఛనంగా ప్రారంభించారు. Guntur కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సవిత మాట్లాడారు. డీఎస్సీ అభ్యర్థులకి అరవై రోజుల పాటు ఉచిత శిక్షణ ఇచ్చి నాలుగు వేల రూపాయల స్టైఫండ్ని ఇవ్వటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారు. గత ప్రభుత్వం డీఎస్సీ అభ్యర్థుల్ని విస్మరించిందని, తమ ప్రభుత్వం ఎన్నికల హామీలకు అనుగుణంగా తొలి సంతకం డీఎస్సీపై పెట్టిందని గుర్తు చేశారు. కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, చంద్రగిరి యేసురత్నం తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం బాబు వస్తే జాబ్ వస్తుందని నమ్మకంతో ఓటేసి ఎన్డీఏ ప్రభుత్వానికి సహకరించారో ఆ నమ్మకాన్ని, ఆ మాటని నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్య శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారనే తెలియజేయాలి. ఏదైతే ఎన్నికల సమయంలో నా తొలి సంతకం డిఎస్సి అన్నారో ఆ తొలి సంతకం మెగా డిఎస్సికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం పెట్టారు. పదహారు వేల మూడు వందల నలభై ఐదు పోస్టులకు ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీ బీసీల బీసీల ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేయాలి. నిన్నటి రోజు పెట్టిన బడ్జెట్లో కూడా భారీ ఎత్తున, అంటే ఎప్పుడూ వినయ్ కని విని విధంగా ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్ల రూపాయలు నిధులు కూడా బీసీ బీ బడుగు బలహీన వర్గాల కోసం కేటాయించారన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి బీసీ బడుగు బలహీన వర్గాల తరఫున కూడా మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మరి అదేవిధంగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నోటి మెగా డిఎస్సికి సంతకం పెట్టారో అదే రోజున మేము కూడా, ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో జాబు ప్రతి సంవత్సరం మెగా జాబ్ క్యాలెండర్, ప్రతి సంవత్సరం మెగా జాబ్ క్యాలెండర్ అని ఎన్నికల్లో ప్రచారం చేసుకుందే తప్ప మెగా డిఎస్సి కాదు కదా, ఏ ఉద్యోగం ఇవ్వలేదని ప్రజలందరికీ తెలుసు. విద్యార్థులను కూడా దగా చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము బీసీ వెల్ఫేర్ తరఫున కూడా ప్రతి జిల్లాలోనూ, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఈరోజు డిఎస్సి కోచింగ్ సెంటర్లు కూడా, ఉచిత డిఎస్సి కోచింగ్ సెంటర్లు కూడా ఈరోజు ప్రారంభించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇరవై ఆరు జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఈరోజే మొదలుపెట్టాం. అది కూడా ప్రతి సెంటర్లోనూ రెండు వందల ఇరవై మంది, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల ఏడు వందల ఇరవై మందికి విద్యార్థులకు ఉచితంగా డిఎస్సి కోచింగ్ ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా విద్యార్థులకు స్టే ఫండ్ కింద ప్రతి నెల, అంటే రెండు సిక్స్టీ డేస్ మనం కోచింగ్ ఇస్తున్నాం, అంటే రెండు నెలలు ఇస్తున్నాం. రెండు నెలలకు గాను ప్రతి నెలకు పదహైదు వందలు స్టే ఫండ్ అంటే మూడు వేలు, మెటీరియల్ కోసం వెయ్యి రూపాయలు, ప్రతి విద్యార్థికి నాలుగు వేల రూపాయలు కూడా అందజేస్తున్నాం.